idtv మన ఉనికి మన వాణి.
అంటే యుద్ధం జరిగే అవకాశం ఉంది, ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగే అవకాశం ఉంది కాబట్టి దీని గురించి ఎలాంటివి మాట్లాడలేము. ప్రస్తుతానికి యుద్ధ వాతావరణం జరుగుతుంది ఇండియా పాకిస్తాన్కి, ఎలాంటిది మాట్లాడకూడదు అని చెప్పేసి మాట్లాడలేదండి.
మీరు కూడా బాగా ప్రభావితం అవుతున్నారు తపేలా ఛానల్తో.
లేదు సార్, నేను వాళ్ళు మాట్లాడినా
నేను మాట చెప్తా, ఎప్పుడు సార్ యుద్ధం? వారం ఈ 10 రోజులు డెవలప్మెంట్
10 రోజుల్లో, అంటే 22 నుంచి ఇప్పటి వరకు
ఉండండి సార్. ఈ ప్రభుత్వం వచ్చి రేపు జూన్ 12కి సంవత్సరం. ఈ సంవత్సరంలో ఎన్నిసార్లు వెళ్ళారు? వీళ్ళు చెప్పి ఏడిచింది ఏంటి?
చాలాసార్లు
అమరావతిని భ్రష్టు పట్టించారు జగన్మోహన్ రెడ్డి అని ఏడిపే కదా. వీళ్ళకి 15 నెలల 11 నెలల టైంలో అడగడానికి ఓపిక లేదు. అది అడగాలని కూడా ప్రాథమిక ఉద్దేశం లేదు. ఎందుకంటే వెలగపూడికే కరస్పాండెన్స్ జరుగుతుంది. ఇప్పుడు సైబరాబాద్కి పిన్ కోడ్ ఉందా? లేకపోతే దాని వెనకాతలో ఉన్న ఊరికి మీ ఊర్లో మండలం తాలూకాకి పిన్ కోడ్లు ఉండవు?
ఉంటాయి ఉంటాయి సార్, ఎందుకుండవు?
మరి అమరావతికి ఎందుకు పిన్ కోడ్ లేదు? Because Amaravati is a capital that entire ఉదాహరణ పాయలం లేకపోతే వెలగపూడి వీళ్ళందరూ ఇచ్చిన ల్యాండ్లు ఇవి. దీని పేరు అమరావతి. మీకు ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పనా? మీరు చాలా ఆ జర్నలిస్టులు కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఓకే
వాస్తవం చెప్తా.
చెప్పండి సార్.
ఈ ముద్రగడ పద్మనాభం తీరు కూర్చుని తారాడిందని పని పట్టలేక నేను ఇవాళ నుంచి ముద్రగడ పద్మనాభరెడ్డి అని ఫలాండని మనకు ఒక ఓటంకింపు ఇచ్చాడు కదా. ఏడు చేశాడు ఆయన? ఆ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి నా పేరు మారిందని ఒక అర్జీ పెట్టుకుని దాని ఫీజు కట్టుకుని ఇవాళ నుంచి నాది అదని ఒక అథెంటికేషన్ సర్టిఫికేట్ తెచ్చుకొని పేపర్ నోటిఫికేషన్ ఇచ్చుకున్నాడు.
ఓకే.
ఇది పేరుకే ఇలా ఏడిస్తే రాజధాని కావాలంటే ఏమంటారు? సర్వే ఆఫ్ ఇండియాలో ఉప హోంమంత్రి డిక్లేర్ చేశాడు. 2 సార్లు ఇద్దరు ఉప హోంమంత్రుల వ్యవహారాలు చూసాం మనం. అప్పుడైనా సరే ఎంత అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ఏడు చేయాలి? First in first priority.
Okay
మళ్ళీ మనమాట 7 ముంపు మండలాలు నా దాంట్లో కలిపితేనే కానీ నేను ప్రమాణ స్వీకారం చేయను. అలిగినోడు అమరావతి గజెట్ ఇస్తేనే కానీ నేను ప్రమాణ స్వీకారం చేయను ఎందుకు చెప్పలే? చెప్పండి సార్, చెప్పాలా వద్దా?
చెప్పాలి కదా, చెప్పాలి చెప్పాలి, 100% చెప్పాలి,
మళ్ళీ చెప్పండి, చెప్పాలా వద్దా?
100% చెప్పాలి,
7 ముంపు మండలాలు నాలో కలిపితేనే కానీ నేను ప్రమాణ స్వీకారం చేయను, ఒప్పుకుంటారా? ఇవాళ అమరావతిని శాశ్వత రాజధాని కింద డిక్లేర్ చేయండి, అప్పటిదాకా నేను ప్రమాణ స్వీకారం చేయండి. రెండోసారి చెప్పడానికి వచ్చిన కష్టం ఏంటి?
చెప్పాల్సింది. ఎందుకంటే
ఎందుకు వీళ్ళ దగ్గరే క్లారిటీ లేదు.
ఓకే
ఎందుకు క్లారిటీ లేదంటే వీళ్ళు చేసిన పని చూసి రమ్మంటే కాల్చి వచ్చారు.
ఏం కాల్సి వచ్చారు సార్?
అదే లేకపోతే ఇంత తాత్సారం ఎందుకు జరుగుతుంది కదా?
ఓకే
లాజిక్ మాట్లాడదాం. ఇవాళ మీరు అమరావతి రాజధాని విషయంలో తాత్సారానికి ఫస్ట్ ప్రథమ బాధ్యతలు ఎవడంటే నరేంద్ర మోడీ, రెండో బాధ్యుడు ఎవడంటే సగం సగం పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు, మూడో బాధ్యుడు ఎవడంటే పవన్ కళ్యాణ్.
ఓకే.
ఎందుకంటే తీరువ తన్నువ లేకుండా, అతి గతి లేకుండా, రోజుకో మాట పూటకో మాట మాట్లాడి ఈ రోజు దాకా కాలక్షేపం చేసి మళ్ళీ 2 జింగి చిక్క భజనలు రాగానే అసలు అమరావతి దార్శనికుడు ప్రపంచం తెరబడిపోద్ది అని మాకు తెలియవా?
సో ఇది మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదంటే because they have no clarity towards them. ఎందుకంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ ప్రయారిటీ నేనైతే ఏమనుకున్నానంటే ఈ ప్రభుత్వం వచ్చిన 164 స్థానాలతో రాగానే ఫస్ట్ టాప్ ప్రయారిటీగా సీడ్ క్యాపిటల్ రోడ్డు కంప్లీట్ చేయడం, టాప్ ప్రయారిటీగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేసి ఇవ్వడం with 1200 square yards lands ఏవైతే ఇచ్చారో అవి ప్రజలకి అంటే వాళ్ళు అమరావతి రైతులకి ఇచ్చి ఉంటే it would have been something else.
ఓకే.
ఇవాటికి కూడా చేయకుండా యా నుంచి వచ్చింది దీనికి 5 ఎకరాల 4 కుంటలు 5 కుంటలు ల్యాండ్ కొనుక్కున్నాడు సొంత ఇల్లు కట్టుకోవడానికి. పైపొచ్చి విజన్ 47 మాట దేవుడు ఎరుగు. బాలకృష్ణ దగ్గర దగ్గర 500 ఎకరాలు కొనేసాడు ఆయన పక్కన విత్ రిజిస్ట్రేషన్. మార్చి అంతా నెలంతా రిజిస్ట్రేషన్లే జరిగాయి ఆయన పేరు మీద. ఇంకో కంపెనీకి ఇంకోటి ఇచ్చారు. సో ఓవరాల్గా వీళ్ళ ప్లాన్ ప్రకారం నెక్స్ట్ ఎక్స్పాన్షన్ ఆఫ్ 440,000 acres మీద ఉన్న స్ట్రెస్ ఇక్కడ ఆల్రెడీ అందరూ ఎత్తేసారు కాబట్టే కదా ఇది ఇక్కడ ఇన్సైడ్ ట్రేడింగ్ ఇండైరెక్ట్గా.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇదే బాలకృష్ణ ఇక్కడ ఇంత ఖాళీగా ఉంది, నువ్వు 5 ఎకరాలు కొనుక్కున్నావు కదా బావా, నాకు ఇంకో 500 ఎకరాలు ఇప్పించి నా కంపెనీల కోసం నా స్టూడియోల కోసం అన్న మాట ఎందుకు లేదు? వేరే ఎక్స్టెన్షన్ మాడ్యూల్ ఎందుకు వస్తుంది? ఇప్పుడు మీకు ఇంకో లాజిక్ చెప్తాను, ఆ ఆంధ్రప్రదేశ్ ప్రజల మాలోకంతనకు చెప్తాను.
చెప్పండి సార్.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చింది, ఆ చుట్టుపక్కల ఎన్ని తండాలు ఉన్నాయి సార్?
అవును, చాలా ఉన్నాయి తండాలు,
అవన్నీ బేర్ మినిమం 2 కోట్లు 3 కోట్లు పలకలే కదా.
ఈజీగా పలికాను. 2 కోట్లు 3 కోట్లు కాదు సార్, 10 కోట్ల పైన ఒక్కొక్క ఎకరా.
ఉండండి, అరే నేను బేర్ మినిమం చెప్తున్నా. ఇప్పుడు ఇదే వీళ్ళకి అంత మెయిన్ కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ వాడు బీజేపీ వాడిని వాళ్ళు చెప్పిన మాట ఎవడైనా పని చేయకపోతే వాళ్ళకి మంటెక్కిపోద్ది. ఉదాహరణకి శ్రీకృష్ణ కమిటీ వేశారు మన నెత్తికి, వాళ్ళిద్దరూ తోడు తోడు నీడ సినిమాయే కాంగ్రెస్ అండ్ బీజేపీ కలిపి మన రాష్ట్రాన్ని చీల్చి చెండాడారు వాళ్ళ ఇష్టానుసారంగా.
అవును అవును.
వాళ్ళ ఇష్టానుసారంగా పెద్దమ్మ చిన్నమ్మ రోజు కథల మరణం విన్నాం కదా, ఎవరు చనిపోయిన ఆవిడ దివంగత నేత. ఇవాళ మీరు లాజిక్ వినండి, కృష్ణా కమిటీ ప్రకారం ఏం పెట్టాడా, నారాయణ కమిటీ ప్రకారం పెట్టాడా?
నారాయణ కమిటీ ప్రకారం పెట్టారు.
నారాయణ కమిటీ పెడితే వాళ్ళకేంటి సంబంధం? అందుకని అమరావతి పట్ల వాళ్ళకి కన్సర్న్ లేదు, చిత్తశుద్ధి లేదు. మీరు ఇంకో మాట చెప్తున్నారు, బీజేపీ అధ్యక్షురాలు వీళ్ళు ముగ్గురు ఎన్డీఏ కూటమి అన్నప్పుడు నేను పురంధేశ్వరం ఎందుకు లేదు స్టేజ్ మీద, సభలో ఏమైనా కనబడిందా?
నిన్నున్న అదే అడుగుదాం అనుకున్నాను, నిన్న ఆమె సభ పైన లేకపోవడం ఏంది?
అంటే BJP stand is very clear, they are not so concern for this.
Okay.
ఇంత కష్టపడుతుంటే అసలు ఏం చేయాలంటే రెండోసారి కొబ్బరికాయ కొట్టడానికి అంటే ఉదాహరణకి కేంద్ర ప్రభుత్వం వీళ్ళకి 4 కోట్లకి 5 కోట్లకి ల్యాండ్లు ఇచ్చారు కదా మిలిటరీ వాళ్ళకి, ఆర్బీఐకి. ఆర్బీఐ బిల్డింగ్ టకటక త్వరితగతిని పనిచేయడానికి ఇవన్నీ కార్యక్రమాలు ఈ స్పాన్ ఆఫ్ ఈ 1 ఇయర్లో కనుక జరుగుంటే దేవుడు అప్పుడు వచ్చి కొబ్బరికాయ కొడితే అర్థం ఉంది. అప్పుడు ఏమనుకుంటారు, ఇంత పేస్ట్లో పని అవుతుంది కాబట్టి, లేకపోతే విట్ కాకుండా ఇంకో 4-5 యూనివర్సిటీలు పనులు మొదలయ్యాయి అక్కడ, నెక్స్ట్ ఇంకో 4-5 హోటల్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఈ seed capital road last time కరకట్ట మీద బిక్కు బిక్కులు ఆడుకుంటూ వచ్చింది కాన్వాయ్, ఇవాళ నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా రాగలిగాను అన్న దీంతో ఏదైనా ఉంటే అలాగే సార్ కింద గ్రౌండ్ రియాలిటీస్ ఏం తెలుస్తున్నాయి, పైనుంచి హెలికాప్టర్లు దిగుతున్నారు, విమానాల్లో పోతున్నారు. మన సాధక బాధకాలు ఎవడికి తెలుస్తాయి? అమరావతి రైతుల ఆక్రందన ఎవడికి తెలుస్తుంది? నిజమైన బాధ ఏంటి తెలుసు? నిన్న జరిగింది మంచి పని ఏంటి తెలుసా? వాళ్ళు చెప్పిన 7 లక్షలు 6 లక్షలు 5 లక్షలు ఏదైనా అవనండి, నేషనల్ మీడియా అయితే నేను కూర్చొని 2 ఛానల్లో నాకు క్లియర్గా చెప్పారు 2,67,000 మంది వచ్చారు. పోనీ వాళ్ళు చెప్పిన 5కి 7కి కూడా ఓకే.
ఎవరైతే తిండి ఉండదో నానా తెప్పలు పడుతూ ఉంటారో పూట గడిచే కష్టాల్లో ఉన్న వాళ్ళు అలాంటి పనికిమాల మీటింగ్కి వెళ్తారు. వెళ్ళి ఆడ పట్టెడు అన్నం తిన్నాడు, పొద్దున్న బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్. దానికి చాలా thanks. ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే కమిట్మెంట్ అండ్ కమిటెడ్ సోల్ అని రెండు ఉంటాయి. కమిటెడ్ సోల్ అంటే నిజంగా మనం ఏదో చేద్దామన్న దాతృత్వం కావాలి. అది లేదని చెప్పడానికి ఉదాహరణలు ఏంటంటే జాతీయ స్థాయిలో ఈ నరేంద్ర మోడీ అనే వ్యక్తి, నాకు చెప్పాను కదా, అమరావతి 2015లో 22 అక్టోబర్ని ఓపెన్ చేసి మళ్ళీ వాళ్ళ 10 సంవత్సరాలు ఏం ఎరగనట్టు వచ్చాడు. మర్చిపోతుంటాడు అన్నమాట. గజనీ సినిమా అన్నీ వీళ్ళని చూసి తీశారు. దీంట్లో నేనే కదా ఫస్ట్ వేసాను, వీళ్ళకి ఏంటి ఎంత అన్యాయం జరిగింది, అప్పుడు అన్నీ మర్చిపోయారు.
ఓకే.
రెండోది మీకు ఒకటి, 2015లోనే ఎన్సీఆర్లోని ఈస్ట్ ఎక్స్ప్రెస్ హైవేకి పునాది వేశారు ఆ రోజు శంకుస్థాపన. ఆ తీరా చెప్తే మళ్ళీ 2017లో మళ్ళీ శంకుస్థాపన చేశారు.
అవును.
ఈడ్చి కొడితే అది 2018లో పూర్తి 2020లో ఓపెన్ చేశారు. ఇది ఢిల్లీకి చేసిన ఘనకార్యం బీయింగే, ఎందుకంటే కేజ్రీవాల్ గారు ఉన్నారు కాబట్టి ఆడి మీద ఏడుపు. ఇక్కడ 2021లో సూరత్ ఆల్ రాష్ట్రంలోనే మెట్రో ప్రాజెక్టు 2023లో తిరిగి పునాది వేశారు. 21లో ఒకసారి కొట్టారు కొబ్బరికాయ, మళ్ళీ 23లో కొబ్బరికాయ కొట్టారు మొదలెట్టండి పనులని. అది 2021కి కంప్లీట్ అవుద్దని ఒక అంబిగ్యూటీ ఉంది అంతే.
ఓకే.
ఇంకోటి 24లో సుదీర్ఘకాలం తర్వాత సుదర్శన్ సేతు వంతెన 24లో మళ్ళీ ఓపెన్ చేశారు. దీనికి ముందు భూమి తెల్లారకముందు 2017లో ఒకసారి కొట్టారు కొబ్బరికాయ, 2018లో శంకుస్థాపన చేశారు. ఇప్పుడు మళ్ళీ 24లో ఏం తెలియనట్టు మళ్ళీ దానికి కొబ్బరికాయ కొట్టారు. ఇది తీరా చేస్తే ఇంకోటి యశోభూమి కన్వెన్షన్ అని ఢిల్లీలో ఒకటి ఏడిసింది, దానికి అంతే 18లో పునాది కొబ్బరికాయ కొట్టారు, 23లో ఇంకా పాక్షికంగా కంప్లీట్ అయింది. ఇది ఒరిజినల్ ట్రాక్ రికార్డ్ ఇది బీజేపీది.
బీజేపీ. ఓకే.
అంచేత అమరావతిలో 3 ఏళ్ళు నేను కట్టేస్తాను అద్భుతం అంటే World Bank and Asian Mercantile Bank on an aggregate 3 to 6 months మధ్యలో 370 కోట్లు ఇస్తుంది.
ఓకే.
ఈ పేస్లో ఎక్కడ కంప్లీట్ అవుతుందో ఒకసారి చెప్పండి. అక్కడ మీ ఫోన్ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరు మాసేట బ్రహ్మాండంగా భజనలు చేసుకుంటారు. నాకైతే నితీష్ కుమార్ మీద నమ్మకం లేదు, నిలకడ లేనోడు లటక్కన కాళ్ళు లేగేస్తాడు.
Nitish Kumar.
ఏడు చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు సింగపూర్ కన్సల్టేషన్ సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ అన్నారు.
అవును.
ఇప్పుడు మళ్ళీ కథ మార్చి అప్పులు తీసుకొచ్చి కడతామంటే ఏంటిది? దీనికి ఏదైనా నానాపులి కథకి ఏమైనా అర్థం ఉందా? చెప్పిన బిల్డప్లకి చేస్తున్న పనికి బాధ్యత తీసుకోవాల్సిన వాళ్ళు మొదటిసారి నేను డబ్బులు ఇస్తే తగరాలు పడతాను రా, టెంపరీ బిల్డింగ్లు కట్టడానికి ఎట్టి నాకు డబ్బులు ఎక్కువైపోయి అనుకున్నారు దేశంలో అని అడగవలసిన బాధ్యత లేదు నరేంద్ర మోడీకి.
అంటే నడవాలి, ప్రస్తుతానికి నడవాలి, పరిపాలన నడవాలని చెప్పేసి టెంపరీ బిల్డింగ్ కట్టిరేమో.
ఏంటి సార్ మరి టూ మచ్ లేదు, కాదు టూ మచ్గా లేదు అంటే సింహాచలంలో కూడా టెంపరీ గోడ కట్టి కూలగొట్టినట్ట అంటే వీళ్ళు జీవితం అంతా టెంపరీ బిల్డింగ్లు కట్టుకుంటారా?
అంటే ఇప్పుడు ఏదైనా కన్స్ట్రక్షన్ నడవాలంటే
అది ఇప్పుడు ఏమైనా హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు నాకు ఈ బిల్డింగ్ సదుపాయంగా లేదు, మంచి బిల్డింగ్ రెక్లైనింగ్ చైర్ ఉంటాను కానీ నేను తీర్పు ఏమైనా నేను చెప్పాడు ఎవరికైనా సేవలు?
లేదు.
అయితే వాళ్ళు ఒళ్ళోంగ సచివాలయ ఎంప్లాయీలు ఉంటారు, వాళ్ళు 50 అంతస్తులు కడితేనే కానీ కృష్ణానది ఇలా చూస్తూ మేము ఫైల్ సంతకం పెడతాం, అది పని చేయమని చెప్పారా? 4700 కోట్ల ఐదు మా కేసీఆర్ గారికి ఎత్తే ఇక్కడ 10 సచివాలయాలు కడతారు. అలాంటివి వీళ్ళకి బిక్కు బిక్కులో ఏడిసినప్పుడు కూడా 4 6 బ్లాకులు ఇచ్చారు వీళ్ళకి.
అవును.
సచివాలయం 10 ఫ్లోర్లు ఉండి వేటే
6 ఫ్లోర్లు ఉండేది అంతే, 5-6 ఫ్లోర్స్ అంతే.
కదా కదా, ఇదే స్టాఫ్ కదా. మీరు పెద్ద రిక్రూట్మెంట్ తిరబడిపోయిన రిక్రూట్మెంట్లు ఏమైనా జరుగుతున్నాయా?
ఇదే సార్,
ఎందుకు వీళ్ళకి 50 ఫ్లోర్లు?
ఏం లేదు.
ఎవడా కోసం ఏదో అల్లు అత్త సొమ్ము అల్లుడు దానం అంటారు చూడండి, అలాగా అప్పులు తెస్తే చేసుకొని ఇస్తున్నారని చెప్పి ఈ లెస్టరాజ్యం బిల్డింగ్లో ఐకానిక్ టవర్లు కడతారా?
అంటే ఫ్యూచర్ సిటీ కోసం, ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం కడుతున్నారేమో సార్
కాదండి. ఏంటి ఫ్యూచర్ సిటీకి? ఫ్యూచర్ సిటీ ఇక్కడ కొండలు కొట్టే సిటీలు ఏర్పాటు చేసుకున్నాం మనం.
హైదరాబాద్లో.
సస్యశ్యామలంగా 3 పంటలు పండే పంట పొలాలు గుంటూరు పరిసర ప్రాంతాల్లో, కృష్ణానది ఒడ్డున. అసలు నాగరికత ఆరోగ్య అన్నము దొరికేది నదీ పరివాహ ప్రాంతాల్లోనే.
అవును.
సో అలాంటి దగ్గర 1,00,000 ఎకరాలు విధ్వంసం చేస్తుంటే వీళ్ళు పర్యావరణం గురించి సాల్వలు గరుడ పురాణాలు చెప్పుకొని ఈ తెపల బేచకాలందరూ ఎక్కడ ఏడుస్తున్నారు అంటే, అఫ్కోర్స్ మా బొలిశెట్టి సత్యనారాయణ గారు అంటే జనసేన పార్టీలో ఇప్పుడు ఆబ్లిగేషన్ పొత్తులో ఉండేవారు. ఇలాంటి పర్యావరణానికి ఏమైనా విఘాతం కలిగితే ఫస్ట్ కేసు వేసేవాడు ఆయన. కాదు, ఇలా రుషికొండ బిల్డింగ్లో జగన్మోహన్ రెడ్డి వీళ్ళు సొంత ఇల్లు కట్టుకున్నట్టు చచ్చిపోయారు కదా అందరూ.
ఆంధ్ర.
మరి ఇంత 1,00,000 ఎకరాల పంటల పొలాల నష్టాలు ఎక్కడికి పునాదులు వేసేస్తుంటే ఈ చెప్తున్న కథ ఏంటి తెలుసా? ఈ మధ్య వ్యవసాయం చేయడానికి కూలీలు దొరకట్లేదు సార్, కూలీలు దొరకట్లేదు, వ్యవసాయం దండగా అనుకుంటున్నారు. మరి దండగా అనుకుని తిండి మానేంటారు భయ్ మీరు. మళ్ళీ తినేవి కూడా మొలకలు తొక్కలు తోటకూరలు కదా.